అది నిజమే, 2 కావస్తుంది. మనం నిజంగానే వాస్తవంగా గుండె పగిలిన సందర్భంలోనే ఉన్నాము. భారతదేశంలో మానవ హక్కుల ఉల్లంఘన యథేచ్ఛగా జరుగుతూ ఉంది. మానవత్వం సంక్షోభంలో పడిపోయిన సందర్భంలో ఉన్నాం. రాజ్యాంగం, జీవించే హక్కు పూర్తిగా విధ్వంసం కాబడుతున్న సందర్భంలో ఇక్కడ సమావేశమైన సందర్భం ఇది. మనం ఎన్కౌంటర్లు అని ఇంతవరకు అనేవాళ్ళం, కానీ ఇవి ఎన్కౌంటర్లు కాదు, ఏకపక్ష దాడులు. అటువైపు నుంచి మరో తూటాకు అవకాశం లేకుండా చంపుతున్న సందర్భంలో, వేదనాభరితమైన నేపథ్యంలో ఇక్కడ ఉన్నాం. కానీ అధ్యక్షులు సాంబమూర్తి గుండెకోట అమరత్వం, ఆ ఘటన ఏమాత్రం గుండెకోత కాదు ఇది. ఇది గుండె నిబ్బరం. గుండె నిబ్బరం చేసుకోవాల్సిన సందర్భంలో మనం ఉన్నాం. బహుశా ఆ లక్ష్యంతో, ఉద్దేశంతో పూర్వ విద్యార్థి, విప్లవ విద్యార్థి వేదిక నిర్వహించిన ఈ సభ ఆ ఒక్క మాటతో ఈ సభ విజయవంతమైంది. మిత్రులారా, సాంబమూర్తి ఇంకో పని కూడా చేశాడు. మొత్తం పేర్లన్నీ చదివాడు తను. ఒక్క తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఐదుగురు మినహాయిస్తే మే 21న జరిగిన ఎన్కౌంటరే ఒక్కటే కనుక మనం ఉదాహరణ తీసుకుంటే, మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇప్పటి వరకు ఆ పథకం అదేదో సంక్షేమ పథకం లాగా ఆపరేషన్ కగార్ ప్రకటించినప్పటి నుంచి ఈనాటి వరకు 550 మంది చనిపోతే అందులో దాదాపుగా 450 మంది ఆదివాసులే ఉన్నారని చెప్తా ఉన్నాం. ఇప్పుడు మన ముందు ప్రకటించిన సాంబమూర్తి చేసిన ఆ ప్రకటనలో 28 మందిలో ఐదుగురు మాత్రమే మావోయిస్టులు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ ఆదివాసీలు. యాదృచ్ఛికంగా ఆయుధాలు ధరించిన ఆదివాసులు ఉండొచ్చు, కానీ ఆయుధాలు ధరించిన ఆదివాసులు చనిపోతున్నారంటే అంతకంటే రెట్టింపు ఏ ఆయుధాలు ధరించని అత్యంత సాధారణ జీవితం గడుపుతున్న ఆదివాసులు చనిపోతున్నారని పౌర హక్కుల సంఘం పదే పదే అన్ని సభల్లో, రాతల్లో, ప్రసంగాల్లో ఘోషిస్తూనే ఉన్న విషయం మీకు తెలుసు. మే 21 నాడు జరిగిన ఎన్కౌంటర్లో చనిపోతే ఇప్పుడు ఎంతవరకు వచ్చింది? ఎన్కౌంటర్ను మనం నర సంహారం, నరమేధం, ఏకపక్ష దాడి, భారత ప్రభుత్వ బలగాలు ఆదివాసుల పైన దాడి చేస్తున్న అనే దగ్గర ఆ పదం ఉపయోగించే దగ్గర నుంచి ఇప్పుడు మనం ఆ దాడిలో చనిపోయిన శవాలనన్నా ఇవ్వండి అని మొత్తం భారత సమాజం, పౌర సమాజం, మేధావులు అందరూ కలిసి ముక్త కంఠంతో శవాలను అప్పచెప్పండి కుటుంబీకులకు అంటే ఎంత భావోద్వేగానికి గురి చేశారో అందరం అనుభవించే ఉన్నాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఆ ఉద్విగ్న పరిస్థితిని ఇప్పుడు ఇస్తాం, అప్పుడు ఇస్తాం అని చివరికి మతోన్మాదం అధికారమయ్యి అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఫాసిస్టుగా మారి చంపేసిన శవాలకు కూడా హక్కులు ఉంటాయని మనం చెబుతూనే ఉన్నాం. ఆర్టికల్ 21 చెబుతూనే ఉంది. శవాలను కుటుంబీకులను బంధించి చంపేసే అధికారం ఎవరిచ్చారని సభా వేదికగా అడుగుతా ఉన్నాం. ఏ చట్టాలను అనుసరిస్తున్నారు? ఏ రాజ్యాంగ విలువలను కాపాడుతున్నారు మీరు? చరిత్రలో ఎట్లా మిగిలిపోతారు? ఇంత బాహాటంగా చంపేసి కాల్చేస్తే ప్రజల ఆగ్రహానికి తప్పకుండా గురవుతారని మొదటి నుంచి రాజ్యం హింసను నమ్ముకుని ఉండే రాజ్యానికి మొదటి నుంచి చెబుతూనే ఉన్నాం. ఆ ఆగ్రహం కట్టలు తెంచుకొని పెల్లుబికి 29లో మీకు